For advertisement call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V Telugu at Gmail dot com.
Trayodashi rudraksha. ఈ త్రయోదశి రుద్రాక్షకి ఇంద్రాక్షి స్వరూపం ఇది, మన్మధుడి యొక్క రూపము, మన్మధుడికి ప్రతీక ఇది. మరి ఇది పదమూడు ముఖాలు కలిగినటువంటిది త్రయోదశమ అంటే. ఈ రుద్రాక్షాన్ని ఎవరు ధరిస్తారు అంటే మనకి చక్కగా పారిశ్రామికవేత్తలు, ఎవరైతే డెవలప్ అవ్వాలనుకుంటున్నారో, ఉద్యోగాల్లో ఎంటర్ప్రైనర్స్గా అవ్వాలనుకుంటున్నారో, కొన్ని వందల మంది బతికించాలనుకుంటున్నారో, చిన్న పెద్ద సంస్థలు నడపాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళు, వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, పారిశ్రామాలు పరిశ్రమలు పెట్టినటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా ఈ యొక్క rudraksha పూసను వేసుకోవాలి. దీన్ని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజా గదిలో పెట్టుకొని మనం పూజ చేయొచ్చు, లేదా చక్కగా మనము ధారణ మనం మెళ్ళ వేసుకొని మనం ధరించవచ్చు. ఈ విధంగా ధరించడం వల్ల మనకి ఇంద్రాక్షి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం వలన వ్యాపారాల్లో వీళ్ళు బ్రహ్మాండంగా నెంబర్ వన్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క మంత్రం ఏమిటంటే అంటే ఓ ఓం హ్రీం నమః అనేటటువంటిది ఈ యొక్క త్రయోదశ రుద్రాక్షకి మనకి మంత్రం అది. అయితే మనం ఏం చేస్తామండి అని అంటే ఈ మాలను కనుక నూట ఎనిమిది కలిగినటువంటి మాలను వేసుకోవచ్చు, లేదా ఒకటే త్రయోదశి పదమూడు ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్షను మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదా మెడలో వేసుకొని చక్కగా బంగారంతో కానీ వెండితో కానీ మనం తీగలాగా కట్టుకొని మనం ధరించవచ్చు. దీన్ని ధరించడం వల్ల ఏమైనా నియమాలు ఉన్నాయా అండి? బ్రహ్మచర్యం ఏమైనా పాటించాలండి? రోజు భార్యాభర్తలు మా మేము గృహస్థాశ్రమంలో ఉన్నాం కదా, మరి కాపురం చేసుకోవాలి కదా అని అని డౌట్ ఉన్నటువంటి వాళ్ళకు అలాంటిది ఏం అవసరం లేదు. మీరు మామూలుగా మీ యొక్క నిత్య జీవన విధానంలో ఎలా ఉందో అలా చేసుకోవచ్చు. ఆ తర్వాత నేలపైన పడుకోవాలండి, పరుపు మీద పడుకోకూడదండి, అలాంటిది ఏమీ లేవు. ఏ విధమైనటువంటి నియమ నిబంధనలు లేవు. ఏమండి నేను తాగుడు మానలేకపోతున్నానండి, డైలీ నాకు మందు కావాలండి క్వార్టరు అన్నటువంటి వాళ్ళు వాళ్ళు మీ మందు తాగుతూనే మీరు ఉండండి. ఎన్బి తింటామండి మేము మానమండి అనేటటువంటి వాళ్ళు మీ ఆహార అలవాట్లు మానుకోవాల్సినటువంటి అవసరం లేదు ఇది. కాబట్టి ఈ కేవలము ఈ యొక్క rudraksha పూసను మీరు పద పదమూడు ముఖాలు ఉన్నటువంటి త్రయోదశ ముఖి రుద్రాక్షను ఎవరైతే ధరిస్తారో అటువంటి వాళ్ళ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోయి వ్యాపారాలన్నీ కూడా ముందంజకు వెళ్ళి వాళ్ళ చక్కటి పారిశ్రామిక పారిశ్రామిక వేత్తలుగా మీరు ఎదగడానికి అవకాశం ఉంది. శుభమస్తు.